Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని, ప్రభు కృపను బట్టి వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానం వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు ఈ దినమున తన అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించాలని, మీ హృదయ వాంఛలను తీర్చాలని ప్రార్థిస్తూ దేవుని ప్రతి మాటను నీ నా జీవితంలో నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినమున మనకందిస్తున్న చక్కని మాట, నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను అని. ప్రియులారా, దేవుని బిడ్డలంగా జీవించే మన జీవితంలో నిరీక్షణ అనేది చాలా ముఖ్యమండి. నిరీక్షణ కలిగి ఉండకపోతే ఆయన సేవలో ఎదగలేము. నిరీక్షణ అనగా దేనినైతే నీవు ఉన్నదని నమ్ముతున్నావో అది నీ వద్దకు వచ్చే వరకు ఓర్పుతో ఎదురు చూడడము. ప్రియులారా, ఈనాడు నమ్మకం కలిగి జీవించడం కష్టమే గదా. అలాగే ఓర్పుతో ఎదురు చూడడం కూడా చాలా కష్టమైన పని. ఈనాడు మనం దేవుని శక్తిని నమ్మలేకపోతున్నాము, ఆయన వాగ్దానములను కూడా నమ్మడం లేదు. కాబట్టే నిరీక్షణ లేకుండా బ్రతుకుతున్నామండి. ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము గారు మనకందరికీ తెలుసు, విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. ఈనాడు మనము అబ్రహాము సంతానంగా పిలువబడుతున్నాము. కానీ ఆయన కలిగి ఉన్న విశ్వాసాన్ని, నిరీక్షణను మనం కలిగి ఉండలేకపోతున్నాము. కాబట్టే ఈనాడు మన జీవితంలో, మన కుటుంబాలలో దేవుని కార్యములను ఏమాత్రం చూడలేని వారిమిగా ఉంటున్నాము. అయితే అబ్రహాము గారు ఏ విషయంలో నిరీక్షణ కలిగి దేవునిని నమ్మినాడంటే తనకు పిల్లలు పుట్టని కారణాన్ని బట్టి. ప్రియులారా, అబ్రహాము శారా నిండు వృద్ధాప్యానికి చేరుకున్నారు. వంద సంవత్సరాలు వచ్చాయి. ఇక పిల్లలు పుట్టడం అసాధ్యము. అప్పటికే వారి శరీరము మృతతుల్యమైనట్టు, శారా గర్భము కూడా మృతతుల్యమైనట్టు వారు ఆలోచించారు. ఆ సమయంలో దేవుడు అబ్రహామును ఏమన్నాడో తెలుసా అండి? నీవు అనేక జనములకు తండ్రివి అవుతావని. ఈ మాటను ఎవరైనా నమ్ముతారా? ఎవరైనా దీనిని విశ్వసిస్తారా? దేవుడేంటి ఇలా అన్నాడు? ఆల్రెడీ డాక్టర్స్ చెప్పారు కదా, టెస్టులు చేశారు, ఇక సంతానం నీకు కలగదు అని అక్కడ రిపోర్ట్స్ క్లియర్గా కనిపిస్తుంటే ఈ కనిపించని దేవుడేంటి ఇలా వాగ్దానమిచ్చాడని నవ్వుకుంటాము కదా.
దేవునిపై కోపగించుకుంటాము కూడా. కానీ ప్రియ దేవుని బిడ్డ, నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అబ్రహాము గారు నిరీక్షణ కలిగి దేవుని మాటను నమ్మాడండి. విశ్వాసములో ఏమాత్రం బలహీనుడు కాలేదు. అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహించలేదు. వారి వయస్సును చూడలేదు, డాక్టర్స్ రిపోర్ట్స్ను ఆధారం చేసుకోలేదు. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడని, ఆ వాగ్దానాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢీగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందారు. అవును ప్రియ విశ్వాసి, ఈనాడు మనము కూడా మన తండ్రి అయిన అబ్రహాము గారిని అనుసరించి బ్రతుకుదాము. అతను కలిగి ఉన్న నిరీక్షణను, నమ్మకాన్ని మనము కూడా కలిగి ఉందాము. ఈనాడు నీ కష్టానికి, నీ సమస్యకు, నీవనుభవిస్తున్న శ్రమలకు ఏమాత్రం పరిష్కారం నీకు కానరావడం లేదేమో. నీ క్లిష్టమైన పరిస్థితిని తీర్చగలిగే మనుషుడు నీకు కనబడడం లేదేమో. ఎంతకాలం నేను ఈ నిందలను భరించాలి? ఎంతకాలం ఈ అవమానాలను తట్టుకోవాలి? ఇంకా ఫలానా వారి ద్వారా నేనెంతవరకు ఈ శోధనను అనుభవించాలని ఈ సమయాన నువ్వు కన్నీరు కారుస్తున్నావా? బహుశా నీకు ఉద్యోగం రాదు, నీకు వివాహం జరగదు, నీకిక సంతానం కలగదు, నీ స్థితి మారదు, నీ పరిస్థితులలో ఏమాత్రం మార్పు రాదని అందరూ అంటుంటే వీరి మాటలు నిజమేనా అని చింతిస్తున్నావా ప్రియ దేవుని బిడ్డ? ఈనాడు నీవు బ్రతకడానికి ఏ ఆధారము లేదేమో. ఫలానా వారు సహాయం చేస్తారులే అనే నిరీక్షణ కూడా నీకు లేదేమో కదా. అయితే ఒక్కసారి ఆలోచించు. ఒక్కసారి నిన్ను సృష్టించిన నీ దేవుని వైపు చూడు. కొన్ని వందల సంవత్సరాల క్రితమే బోధించేవారు లేనప్పటికీ, టీవీలు, యూట్యూబ్లలో వాక్య ప్రసంగాలు రాకపోయినప్పటికీ అబ్రహాము గారికి ఎలా వచ్చిందండి అంతటి నిరీక్షణ? దేవుని పిలుపును విన్నాడు, ఆయన మాటకు లోబడినాడు, నిత్యము ప్రార్థిస్తూ ఆయన వాక్యాన్ని అనుసరించాడు. కాబట్టే దేవునిని నమ్మినాడండి, దేవుని వైపు చూశాడు. ప్రియులారా, ఆ నిరీక్షణ మనల్ని ఎప్పటికీ సిగ్గుపరచదు. ఆనాడు అబ్రహాము గారిని కూడా ఆ నిరీక్షణ ఏమాత్రం సిగ్గుపరచలేదు. ఈనాడు నువ్వు నమ్మితే నిన్ను కూడా సిగ్గుపరచదు. కేవలం ఆ దేవుడే లేని వాటిని ఉన్నట్టుగా చేసేవాడు. నీ జీవితంలో లేని సంతోషాన్ని, సమాధానాన్ని తప్పకుండా నీకు అనుగ్రహిస్తాడు. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు దేవునిని నమ్మాలంటే మనం ఎంతో ప్రార్థనా జీవితం కలిగి ఉండాలండి. విశ్వాసం కలిగి ఉండాలి. కార్యాలు జరగకపోయినా అవి జరుగుతాయి, నా దేవుడు చేస్తాడు అని గుడ్డిగా మనం నమ్మేవారిమిగా ఉండాలి. ఇట్టి విశ్వాసం, ఇట్టి నిరీక్షణ మనలో ఎప్పుడు కలుగుతుందంటే ప్రతిరోజు ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ, దేవునికి ఇష్టలంగా బ్రతుకుతూ, ఎల్లప్పుడూ ప్రార్థించే వారిమిగా ఉంటే దేవుడు తప్పకుండా మన విశ్వాసాన్ని బలపరుచుతాడు. మన జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నుండి మన సమస్యల విషయమై, మన కష్టాల విషయమై, మన అక్కరలు కొరతల విషయమై మనుషుల మీద ఆధారపడకుండా, లోకం వైపు చూడకుండా దేవుని మీదనే ఆధారపడదాము. దేవుని యందు నిరీక్షణ కలిగి జీవించుదాము. ప్రతి పరిస్థితిని ఆయనకే అప్పగించుదాము. ప్రతి భారాన్ని, చింతను ఆయన మీదనే వేద్దాము. మనం నిశ్చింతగా ఉందాము. మనం చెయ్యవలసింది ఏంటంటే ప్రార్థించడమే. ప్రార్థనలో తప్పిపోకుండా ఉంటే చాలు, దేవుడు తప్పకుండా మన ప్రార్థనలకు తగినట్లుగా మన జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దేవా, అబ్రహాము గారికి నిరీక్షణ లేనప్పుడు, ఆధారము లేనప్పుడు మిమ్మును నమ్మినాడు దేవా. మీ యందు నిరీక్షణ కలిగి జీవించినాడు దేవా. మీ మీదనే విశ్వాసం ఉంచాడు, మీకే ప్రార్థించాడు, మీకే మొరపెట్టినాడు. కాబట్టే మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకున్నాడు తండ్రి. కుటుంబంలో మీరు గొప్ప సంతోషం దయచేశారు దేవా. అబ్రహాము శారాని మీరు జ్ఞాపకం చేసుకొని వారి జీవితంలో మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, అద్భుతాలను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈనాడు మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మా కష్టాలను, మా కొరతలను మీరు తీర్చండి దేవా. మేము కూడా నిరీక్షణ కలిగి, విశ్వాసము కలిగి మీ గొప్ప కార్యముల కొరకు ఎదురు చూసే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. అయ్యా, మా నిరీక్షణ ఎన్నటికీ మమ్మల్ని సిగ్గుపరచదన్నారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. నిజమే తండ్రి, ఈనాడు మేము కోల్పోయిన వాటి విషయమై నిరీక్షణ కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి. మా భవిష్యత్తు ప్రణాళికల విషయమై నిరీక్షణ కలిగి జీవించుటకు సహాయం చేయండి. ఈనాడు మా ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా నమ్మకంతో మీ వైపు చూసే వారిమిగా, మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. దయగల తండ్రి, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడుగా ఉండి సహాయం చేయండి. బిడ్డలకు కావలసిన బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి రక్షించండి దేవా, అపవాది నుంచి కాపాడండి దేవా. బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినము నుండి ప్రతి పరిస్థితిలో మీ వైపు చూసే హృదయాన్ని మాకు ఇవ్వండి దేవా.
మీకు మొరపెట్టి మీ యొద్ద నుండి గొప్ప కార్యములను పొందుకునే ప్రార్థన జీవితాన్ని మేము కలిగి ఉండుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు మాత్రమే మేలు చేసే దేవుడు తండ్రి, మీరు మాత్రమే అద్భుతాలు జరిగించే తండ్రివి దేవా. దయచేసి నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి దేవా. మీ గొప్ప కార్యములు మా ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రవ్వా బిడ్డలు ఉద్యోగ ప్రయత్నం చెయ్యాలని వెళ్తుండగా మీరే వారి ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఇంటర్వ్యూల కొరకు వెళ్తున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. ఆ యొక్క ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్నారో ఆ బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి, రాసే హస్తాల్ని బలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున బిడ్డలు ఎలాంటి ప్రయత్నం చేసినా, ఏ పని చేసినా మీరే వారికి తోడయ్యుండి మీ గొప్ప సఫలతను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. యవన సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారికి సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగిన సహాయం చెయ్యండి అయ్యా. వివాహం జరిగిన భార్యాభర్తలు ఒకరినొకరు నిందించుకోకుండా, దూషించుకోకుండా, విడిపోయిన కుటుంబాలుగా ఉండకుండా సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఒకరిని ఒకరు ప్రేమించుకొని క్షమించుకొని మీ యందు భయభక్తులు కలిగిన బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, మీరే వారికి తోడయ్యుండి సహాయం దయచేయండి ప్రవ్వా. కృప చూపించండి. అలాగే దేవా, ఈనాడు విడిపోయిన కుటుంబాలను కూడా మీరు కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విడిపోయిన బంధువులను కలపండి దేవా. విడిపోయిన తోడబుట్టిన వారిని కలపండి దేవా. విడిపోయిన స్నేహితులను, సంఘస్థులను మరలా కలపమని మీ యందు ఆనందించే బిడ్డలుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సంతానం లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. శ్రేష్టమైన బహుమానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. సుఖమైన ప్రసవం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. డాక్టర్స్ కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ప్రవ్వా ఎందరైతే బిడ్డలు ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. కుటుంబంలో అక్కరలు కొరతలు మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యల నుండి బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. వారు చేస్తున్న ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులన్నిటినీ కూడా మీరే సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎందరైతే ప్రియులు రకరకాల అనారోగ్య సమస్యలను బట్టి బాధించబడుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే ఈ దినమున హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని, సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తుండగా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చేయండి. బయటికి వెళ్ళి వస్తుండగా ఆశీర్వదించండి. ఇంటి నుండి బయటకు వెళ్తుండగా మీరు ఆశీర్వదించండి దేవా. మీ మెండైన దీవెనల చేత బిడ్డల్ని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు పాపంలో లోకంలో జీవించే వారిగా ఉంటున్నారు దేవా. అట్టి వారిని మీరు మార్చండి దేవా. మారు మనసును దయచేయండి. ప్రతి బిడ్డకు పాపక్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం ఏమిటో, బాధ ఏమిటో, వ్యాధి ఏమిటో సమస్తం మీకు తెలుసు కాబట్టి బిడ్డల ప్రతి రిక్వెస్ట్ కూడా గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి దేవా. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. ఆత్మీయంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా మీ పరిచర్య చేస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి ప్రవ్వా. బిడ్డల్ని రక్షించండి దేవా. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా నష్టపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీ చిత్తమైతే ఆ యొక్క కేసులన్నిటినీ కూడా కొట్టివేసేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమంతా కూడా మీరే మాకు తోడుగా ఉండి సహాయం చేయమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి.
కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.